కులాల వారీగా విభజించి శిక్షించిన మన సంస్కృతికి వ్యతిరేకంగా కుల నిర్మూలన పోరాట సమితి నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. లాడ్జ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద బుధవారం ఈ కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా కేఎన్పిఎస్ నాయకులు నాగేశ్వరరావు, ముత్తయ్య మాట్లాడుతూ అభివృద్ధి చెందిన దేశంలో ఇప్పటికీ మన సంస్కృతి కొనసాగడం దారుణమని అన్నారు. చివరగా మన సంస్కృతిని దహనం చేశారు. నీలాంబరం, వీరాస్వామి, జోసెఫ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నాగేశ్వరరావు, కె నాగేశ్వరరావు, కుల నిర్మూలన పోరాట సమితి జిల్లా కార్యదర్శిని. అయితే ఈ దేశంలో మొదటి నుంచి కూడా మనుస్మృతి అనేది ప్రజల జీవన విధానానికి వ్యతిరేకంగా, అంటే ఈ దేశంలో మనుషులు మొత్తం కూడా సమానంగా ఉండటానికి వీల్లేదు, ఏ కులానికి ఆ కులంగా విభజించేసి ఇదిగో ఈ మాల వాళ్ళు ఈ పని చేయాలి, మాది వాళ్ళు ఈ పని చేయాలి, ఒక్క బ్యాపన వాళ్ళే, ఒక్క అగ్రకులాల సంబంధించిన బ్యాపన వాళ్ళే చదువుకోవాలి, దళిత కతిమా ఉన్నటువంటి శూద్ర కులమైనటువంటి మాలలు కానీ మాదిగోళ్ళని మంగళి, సాకలి, ఎరుకల, యాన వీళ్ళంతా కూడా చదువుకు దూరంగా పెట్టి వీళ్ళు చదువుకుంటే చెవుల్లో నాలుగు తెగ్గోయాలని చెప్పేసి విషం సీసం చెవుల్లో విషం సీసం పోస్తానని చెప్పేసి ఒక దుర్మార్గమైనటువంటి సంస్కృతి ఏంటంటే మనుస్మృతి. అటువంటి మనుస్మృతిని అంబేద్కర్ ఈ దేశంలో మొత్తం స్టడీ చేసేసి ఈ దేశంలో ఉన్నటువంటి మొత్తం అసమానతలకు వ్యతిరేకంగా పని ఉంది ఏంటంటే మనుస్మృతి. ఇటువంటి మనుస్మృతి ప్రజలకు పనికిరాదు కాబట్టి ఇటువంటి మనుస్మృతి ప్రజలకు ఉండటానికి.
Ipparla Muthaiah, Republican Party of India రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు డిసెంబర్ 25 మరి 1927 నాసిక్ దగ్గర యోలా అనే పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాత్రి 9 గంటల ప్రాంతంలో మనుస్మృతిని దహించినటువంటి రోజుగా దీన్ని మేము మరి ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉన్నారు. దళిత బహుజన ఆదివాసీ మైనార్టీ ఉద్యమకారులు దీన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఎందుకు మనుస్మృతిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దహించాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది అంటే, మనుస్మృతి మానవులు ఏ కులస్తులైనా ఏ మతస్థులైనా ఆచరించదగినటువంటి గ్రంథం కాదది. మనుస్మృతి శిక్షాస్మృతులు వేరువేరుగా మనుషుల్ని కులాల వారిగా, మతాల వారి, వర్ణాల వారిగా అది శిక్షిస్తూ ఉంటుంది. ఒక దొంగతనం చేసినటువంటి బ్రాహ్మడిని క్షమిస్తారు, అదే దొంగతనం చేసినటువంటి శూద్రుడికి మరి 100 కొరడా దెబ్బలు కొట్టడం, అలాగనే అస్పృశ్యుడైతే అతను చంపేయటంగా మనుస్మృతిలో రాయటం జరిగింది. అలాగనే వేదాలు, ఉపనిషత్తులు, బ్రాహ్మణికాలు, రామాయణ మహాభారతాలని మరి శూద్రులు అశూద్రులైనటువంటి అస్పృశ్యులు చదవకూడదని, స్త్రీలు వాటిని చదవకూడదని, ఇలాగ అనేక మరి సమాజపు పురోగతికి కాకుండా అధోగతికి సంబంధించినటువంటి ఆ యొక్క మనుస్మృతిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇది మానవులకు ఆచరించదగినటువంటి గ్రంథం కాదని చెప్పి ఆయన 1927 నాసిక్ దగ్గర యోలా అనే పట్టణంలో రాత్రి 9 గంటలకు దాన్ని దహించడం జరిగింది. దాన్ని ఈనాటికి ఈ దేశంలో ఉన్నటువంటి చాతుర్వర్ణాల్లో ప్రధానమైన మూడు వర్గాలు బ్రాహ్మణులు, క్షత్రియులు, అలాగనే రాజు.